చేగుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో పల్స్ పోలియో వ్యాక్సిన్ను ప్రారంభించిన చేగుంట ఎంపిపి మాసుల శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో చేగుంట ఎంపీటీసీ వెంకటలక్ష్మి, రఘురాములు, డాక్టర్ అనిల్ కుమార్, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని యావత్ భారతదేశ వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అదేవిధంగా ఈరోజు చేగుంట మండల హై స్కూల్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మండలంలోని అన్ని గ్రామాల్లో సెంటర్లు పెట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వ్యాక్సినేషన్ కోసం మా డాక్టర్స్ అలాగే సిబ్బంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో చేగుంట ఎంపీటీసీ అయిత వెంకటలక్ష్మి, అలాగే ఇక్కడ ఉన్న డాక్టర్స్, స్టాఫ్, అంగన్వాడీ టీచర్స్, ఆయాస్ మరి వీళ్ళందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పల్స్ పోలియో కార్యక్రమం అంటే మరి 0 నుంచి 5 ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకి ఈ రెండు చుక్కలు అనేటివి వాళ్ళ జీవితానికి ఒక మంచి విటామిన్ లాంటి ఒక ఆ యొక్క రెండు చుక్కలు వాళ్ళ జీవితాన్ని అంగవైకల్యం వైపు పోకుండా మరి మంచిగా ఉండి ఎదిగేట్టుగా, మరి దేశంలో గతంలో అంగవైకల్యంలో ఉన్న వికలాంగులు ఎంతోమంది ఉన్నారు. దానికి అనుకొని ఈ యొక్క పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కనుక మండలంలోని ప్రతి గ్రామంలో ప్రజలందరూ కూడా ఈ పల్స్ పోలియో కార్యక్రమం పాల్గొని అందరూ కూడా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నా కానీ కూడా మన డాక్టర్స్ సంప్రదించినట్టయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అయినా కానీ కూడా ఒకవేళ మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే డాక్టర్ను సంప్రదించండి. అదేవిధంగా యావత్ భారతదేశంలో ఈ పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కనుక ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుచాము.
ఆదివారం రోజు మనము పల్స్ పోలియో ఆదివారం అంటాము. ఈరోజు మనము 0 నుండి 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా మనము పల్స్ పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది. కాబట్టి మన చేగుంట మండలంలో మన గౌరవ ఎంపీపీ గారు శ్రీనివాస్ గారు ఇక్కడ మనం ప్రారంభించడం జరిగింది గవర్నమెంట్ స్కూల్లో. సో మనం ఈరోజు సుమారుగా మన చేగుంట మండలంలో 3000 మంది పిల్లలకి ఈరోజు కంప్లీట్గా మనము పల్స్ పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది. మండలంలో మొత్తం సుమారుగా మనము 20 టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది మండలం మొత్తంలో. అలాగే స్కూల్స్, రైల్వే స్టేషన్, బస్ స్టాండ్లో కూడా ఉంటారు మా టీము. కాబట్టి దయచేసి మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశం సద్వినియోగం చేసుకోండి. మనం ఈ యొక్క పోలియో మహమ్మారి నుంచి మనం దూరంగా, అంటే పిల్లలకి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలంటే మనం పోలియో చుక్కలు ఒకటే మార్గము. దయచేసి కాబట్టి ఈ యొక్క పల్స్ పోలియో ప్రోగ్రామ్ అందరూ సద్వినియోగం చేసుకోండి. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. అలాగే ఎవరైనా ఒకవేళ ఇవాళ కనుక ఒక ఏదైనా ప్రాబ్లం చేత వేయించుకున్నట్టయితే రేపు అండ్ ఎల్లుండి కూడా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. అలాగే మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, ఏమైనా ఒకవేళ ఈ పల్స్ పోలియో చుక్కలు వేసుకున్న తర్వాత ఏమైనా ఇబ్బంది అయితే దయచేసి మా యొక్క టీంకి సమాచారం ఇవ్వండి. మేము ఇమీడియట్గా అటెండ్ అవుతాము. ఇది చాలా సురక్షితమైనది, ఎవరికి కూడా ఇబ్బంది ఏమి ఉండదు. దయచేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని మన మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని, విజయవంతం చేయాలని కోరుతున్నాను. అలాగే ఇక్కడ వచ్చినటువంటి మన ఎంపీపీ గారికి, మన ఎంపీటీసీ మేడంకి, అలాగే ప్రెస్ సోదరులందరూ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.